నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. రైలు ప్రమాదంలో ఓ వ్యక్తి చనిపోయాడు. ఊహించని ఘటనతో షాక్ అయిన కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఇక అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తుండగా బంధువులకు మరో షాక్ తగిలింది. ఇంతకీ ఏం జరిగిందంటే స్టోరీలోకి వెళ్దాం పదండి. Vikarabad జిల్లా నవాంగి గ్రామానికి చెందిన ఎల్లప్ప అనే వ్యక్తి 2 రోజుల క్రితం తాండూరుకు వెళ్లి సిమెంట్ బస్తాలు మోసే హమాలీగా చేరాడు. అక్కడే పనిచేసే ఓ గుర్తు తెలియని వ్యక్తి ఎల్లప్ప కలిసి తాండూరులో మద్యం తాగారు. ఫుల్గా మద్యం తాగిన ఎల్లప్ప మత్తులోకి జారుకున్నాడు. ఇదే అదునుగా భావించిన ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎల్లప్ప జోబులో ఉన్న డబ్బులు, మొబైల్ ఫోన్ దొంగిలించి పారిపోయాడు. ఈ క్రమంలో రైల్వే ట్రాక్ దాటుతుండగా రైలు ఢీకొని అక్కడికక్కడే చనిపోయాడు. రైలు పట్టాలపై లభించిన సెల్ ఫోన్లోని కాల్ డేటా ఆధారంగా అతన్ని ఎల్లప్పగా భావించిన రైల్వే పోలీసులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. మృతదేహం గుర్తుపట్టలేని స్థితిలో ముక్కలే ఉండడంతో ఎల్లప్పదే అనుకున్న బంధువులు మృతదేహాన్ని గ్రామానికి తీసుకెళ్లారు. అయితే అక్కడే పనిచేస్తున్న కొందరు హమాలీలు ఆదివారం ఉదయం ఎల్లప్పను గమనించారు. అతని వద్దకు వెళ్లి మాట్లాడగా మద్యం మత్తులోంచి బయటపడి జరిగిన విషయం చెప్పాడు. ఆ వెంటనే కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి తాను చనిపోలేదని అంత్యక్రియలు ఆపేయాలన్నాడు. చనిపోయాడు అనుకున్న ఎల్లప్ప తిరిగి ఇంటికి రావడంతో కుటుంబ సభ్యులు సంతోషానికి అవధులు లేకుండా పోయాయి.